గ్రామం లోపల మహమ్మదాబాద్ మండలంలో మనమంతా ఉన్నాం. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. మహిళా తల్లులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చెంచులకు ఇండ్లు కట్టిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని చెప్పి మోసం చేసి ఒక్క ఇల్లు కూడా కట్టియలేదు. పాపం వాళ్ళు గుడిసెలకి వెళ్ళిపోయారు. పాత కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టించినటువంటి ఇండ్లు చిన్న చిన్నవి ఉండే, వెనకటికి ఇందిరమ్మ జమానా కట్టినవి ఉండే. అట్లాంటి ఇండ్లు తీసి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తారేమో మన ఆశతోన వాళ్ళు ఉన్న ఇండ్లు కూలగొట్టుకొని గుడిసెలకు పోతే ఆ గుడిసెలు అట్లనే ఉన్నాయి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను పరిగి ఎమ్మెల్యే అయినాక ఈ గ్రామం లోపల ఆదర్శ గ్రామంగా తీసుకొని ఈ చెన్నాయపల్లి లోపల ఎంతమంది చెంచులు ఉన్నారో, పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 100కి 100% 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టియాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసుకుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు వెనుక ఎన్ని కనబడుతున్నటువంటి ఇండ్లన్నీ కూడా, ఈ పిల్లర్స్ అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా కట్టిస్తున్నటువంటి 5 లక్షల రూపాయల ఇండ్లు. బేస్మెంట్లు కూడా మొత్తం పెద్ద ఎత్తున ఈ యొక్క చెన్నాయపల్లి లోపల నిర్మాణం అవుతున్నాయి. 600 స్క్వేర్ ఫీట్ల వరకు కట్టుకోవచ్చు. ఇంతకుముందు 400 స్క్వేర్ ఫీట్ల వరకే కాంగ్రెస్ పార్టీ పథకం ఉండి దాన్ని పెంచినాం. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే, మా ఇంట్లో పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు సార్, 2-3 రూములు కట్టుకుంటాము, దాన్ని ఏరియా పెంచుందంటే 600 స్క్వేర్ ఫీట్ వరకు దాన్ని పెంచడం జరిగింది. అదేవిధంగా బిల్లులు కూడా ప్రతి సోమవారం రోజు బిల్లులు ఇస్తున్నాం. ఇక్కడ మా పంచాయత్ కార్యదర్శి కూడా ఉన్నాడు.
నేను చిన్నపల్లిలో ఉన్నా. ఆడ ఉంది బుద్ధి ఉంటే తీసుకురా జర.
దగ్గర గ్రామంలో ఎన్ని ఇండ్లు ఇప్పటివరకు మనం బునియాది చేసినాం?
28 పేమెంట్లు వచ్చినాయి. గోడల లెవెల్ అయినా 4 పేమెంట్లు వచ్చినాయి. ఇంకా 2 పంపించారు.
మొత్తం ఎన్ని శాంక్షన్ అయినాయి మన గ్రామంలో? చెన్నాయపల్లి 140 ఇండ్లు,
140.
45.
45 ఇండ్లు మన చెన్నాయపల్లి గ్రామంలో ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు అంటే మనం కనుక లెక్క చేస్తే 20 ఇండ్లకు కోటి రూపాయలు ఖర్చు అవుతాయి, 100 ఇండ్లకు 5 కోట్లు ఖర్చు అవుతాయి. ఇంకా
7 crores, 7.5, 7.5.
7 కోట్ల చిల్లర, 7.5 కోట్ల రూపాయలు ఈ యొక్క చిన్నాయపల్లి యొక్క గ్రామానికి 7.5 కోట్లు ఖర్చు పెట్టి తక్షణం 7.5 కోట్లు, మళ్ళీ ఇదేదో వాయిదాల పద్ధతి ప్రతి సంవత్సరం కాదు, వెంటనే 7.5 కోట్లు ఖర్చు పెట్టి మీ యొక్క గ్రామం లోపల ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్తున్నాను, గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మన పేదలకు ఇందిరమ్మ జమానాల భూములు వంచినాం. అదేవిధంగా మనం వాళ్ళకు వ్యవసాయం చేసడానికి నాగన్లు ఇచ్చినాం, ఎడ్ల బండ్లు ఇచ్చినాం, వెనకటికి ఇండ్లు కట్టించినాం. కుటుంబాలు పెరుగుతున్న కొద్దికి, సమయం పడిన కొద్దీ మళ్ళీ ఇండ్ల అవసరాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు చెత్తేసినటువంటి ఇండ్లు ఆర్సీసీ ఇండ్లు ఇస్తున్నాం. గతంలో కేసీఆర్ ఏం చెప్పిండు? అల్లుడు వస్తే ఏడ వండాలి, అల్లుని కాళ్ళు గోడకు తగులుతున్నాయి, ఇవన్నీ కూడా అబద్ధం మాటలు చెప్పిండు. మన కోళ్ళ గంప ఏడ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మా వినడానికి వినసొంపుగా ఉండేటట్టుగా మాట్లాడి అందరినీ ఆకర్షితులు చేసుకొని ఓట్లు వేసుకొని పాలన చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల రూపం లోపల మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం కల్పించినాం. ఇచ్చే ఇండ్లన్నీ కూడా మహిళల పేరు మీదనే ఇస్తున్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంటికి కరెంట్ బిల్లే కట్టలేదు ఎవరు కూడా. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఇంటికి కరెంట్ బిల్లే లేదు. 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చే పథకాన్ని పెట్టినాం. సన్న బియ్యం ఒకప్పుడు పెద్ద పెద్ద భూస్వాములు, పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే సన్న బియ్యం తినే కార్యక్రమం ఉంటుండే. ఈరోజు పేదవాళ్ళందరూ కూడా సోనా మసూరి బియ్యం తినే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నది. మీరు ఒకసారి ఎవరైనా అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే పక్క రాష్ట్రాలకు పోయిరండి. మన పక్కనే కర్ణాటక ఉంటుంది, లేకపోతే ఇంకెక్కడ రాష్ట్రాలకు పోండి. అక్కడ కూడా కొన్ని పథకాలు కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మంచిగా ఉన్నాయి. కానీ ఇంకా ఇతర రాష్ట్రాలకు నేను మహారాష్ట్ర పోయి వచ్చిన నేను ఆడ అసలు ఇట్లాంటి పథకాలు 5 లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చాం కానీ రుణమాఫీ 2 లక్షలు చేయడం కానీ లేదు. మన ప్రాంతంలోనే మనము ఇందిరమ్మ మన ఆత్మీయ భరోసా కింద కూడా భూమి లేని నిరుపేదలకు కూడా మనము 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నాం. అదేవిధంగా మన రైతు భరోసా కింద కూడా 6,000 రూపాయలు ఇస్తున్నాం ఎకరానికి, అన్లిమిటెడ్గా ఇస్తున్నాం. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు. ఇది రెండోసారి ఇప్పుడు నడుస్తుంది. 5 ఎకరాల వరకు వేసినాం, మిగతాది కూడా వేయడం జరుగుతుంది. మూడోసారి కూడా ఇంకొక 2-3 నెలల మళ్ళీ మూడోసారి కూడా వేయడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గానికి 7,000 ఇండ్లు నిర్మాణం చేస్తున్నాం. గత సంవత్సరం 3,500 ఇండ్లు, ఈ సంవత్సరం 3,500 కూడా మా అధ్యక్షుడు నారాయణ చెప్తున్నాడు. గ్రామాల వారీగా లిస్టు తీసుకొచ్చి నాకు ఇచ్చేస్తే ఈ వారం 15 రోజులలో రెండో విడత కూడా శాంక్షన్ చేసి ఇస్తా ఇల్లు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ, ఈ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు వచ్చిన ఏడాది ఏడాదిన్నరనే 8 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉన్నప్పటికీ కూడా మేము చేస్తున్నాం. చాలామంది నేను పోయినప్పుడు ఇంతకుముందు మహమ్మదాబాద్లో కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారి నివాసంలో అడిగినారు, మాకు పెన్షన్స్ ఇస్తే బాగుంటుంది, కొంతమంది మహిళలు చనిపోయినరు, వాళ్ళ భర్తలు చనిపోయినరు, మహిళలకు వాళ్ళ పాపం అనాథలు అయిపోయినారని కూడా కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మొన్న ఈ మధ్యకాలంలో ఫోన్ చేసేటప్పుడు సెక్రటరియట్లో అడిగిన, ఎందుకంటే ఎన్నికల సమయంలో పోయినప్పుడు మేము చెప్పినాం, హామీలు ఇచ్చినాం, కోడళ్ళకు కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పినాం. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు తప్పకుండా మనం తొందరలోనే స్టార్ట్ చేద్దాం దాన్ని. 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది కాబట్టి కొన్ని పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాం కాబట్టి కొంత ఆలస్యమైంది అని చెప్పింది తప్ప మా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే వెనక పోదు, తొందరలోనే దాన్ని కూడా స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఎవరికి ఏ పథకం అందితో వేరే వాళ్ళకు ఇంకో పథకం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కమిటీ సభ్యులను కోరుతున్నాం. ఒకవేళ ఎవరికైనా మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తే రాజీవ్ యువ వికాసం కింద ఇంకోరికి అన్నీ ఒకరికే ఇస్తే సంపద అనేది మనం పంచాలి. SC corporation, ST corporation, BC corporation, minority corporation, ఈ విధంగా ఎన్నో కార్పొరేషన్స్ ఉన్నాయి. ఆ కార్పొరేషన్లో నిజమైన లబ్ధిదారులను సమాజంలో అట్టడుగు వర్గాలను ఎట్లయితే మనం ఇక్కడ ఏం పేరు మన పేరు పద్మమ్మ లాంటి ఉన్నారు, బీసీ వీళ్ళకు మనం బీసీ కార్పొరేషన్ ద్వారా డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ కొంత చెంచులు కూడా ఉన్నారు, ఇక్కడ ఆ పైనకి పోతే ఆ చెంచులు కూడా ఉన్నారు, ఆడ ఒకటి స్లాబ్ కూడా పడ్డది, అటు సైడ్ కొన్ని చేస్తున్నారు వేరే వాళ్ళు ఒకటి పడ్డది. కాబట్టి ఈ విధంగా ఎవరికైతే నిల్వ నీడలేని వాళ్ళు ఉంటారో రోటీ కపడా ఔర్ మకాన్ అనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఇందిరాగాంధీ గారిది. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి పట్ట, ఇవన్నీ కూడా ఉండాలనే జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని తీసుకొచ్చినాం. గ్రామ గ్రామంలో 100 రోజుల పని కల్పిస్తున్నాం. వాళ్ళ జాబ్ కార్డ్స్ అని ఇచ్చినాం. ఆ జాబ్ కార్డ్స్ మూలంగా కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా పనికి పోతున్నారు, 100 రోజులు పనికి పోతున్నారు. 20 రోజులు పనిచేసిన వాళ్ళకు 6 నెలలకు 6,000 చొప్పున ఏడాదికి 12,000 రూపాయలు. మహిళ ఎవరైతే ఉంటుందో ఆ ఇంట్లో ఎవరైతే పెద్ద